మీరు ఒక పోలీస్ ఆఫీసర్ భార్య అని చెప్పి అలౌ చేస్తున్నాను. అసలు రూల్ ప్రకారం ఎవరిని అలౌ చేయకూడదు, ఎందుకంటే ఆవిడతో ఎవరు మాట్లాడకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. అందుకని మీరు త్వరగా మాట్లాడండి ప్లీజ్.
శాంతి, శాంతి, చంటి, చంటి, చూడు, నీళ్లు పోసుకున్నప్పుడు అమ్మా నాన్న గాని అక్క చెల్లి గాని ఎవరైనా చూడ్డానికి వస్తే మనసు నెమ్మదిగా ఉంటుందంటారు. కానీ నన్ను చూడ్డానికి ఎవరు వస్తారు? ఆయన కూడా నన్ను చూసినట్టు చూసి నేను చూస్తుండగానే వెళ్ళిపోయారు. ఆయనకి నేనని తెలియదు కదా పాపం. నువ్వు వస్తే మా వాళ్ళంతా వచ్చినంత ఆనందంగా ఉంది, మా అక్కయ్య వచ్చినట్టుగా ఉంది. వద్దు శాంతి, ఈ పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. నువ్వు తల్లివి కావాలని నీ కుటుంబం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. ఈ విషయం మీదే నీ కాపురం భవిష్యత్తు ఆధారపడింది. జరిగింది బయటపెట్టి ఎవరి చోటుకు వాళ్ళు వెళ్ళిపోదాం, ఆలస్యం చేయకూడదు. ఊరుకో పిచ్చిదానా, నా బిడ్డ నా గురించి గొప్పగా చెప్పుకోవాలనుకుంటే నువ్వు నిర్దోషమని అందరూ నమ్మాలి. లేకపోతే వాడు ఖైదీ కొడుకులాగానే మిగిలిపోతాడు. కదురో చంటి, ఎవరికి మంచి జరిగినా ఎవరికి చెడు జరిగినా నీ చేతుల్లోనే ఉంది. పరిస్థితులకు భయపడకూడదు, పట్టుదల పెంచుకోవాలి. నువ్వు అనుకున్నది సాధించాలి, అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. సరే గాని కుంకుమ పువ్వు పిల్లలు ఎర్రగా పుడతారంటగా, మా బాబు ఎర్రగా పుట్టాలి. కొంచెం కుంకుమ పువ్వు తీసుకురావా? నీకోసం బూరెలు తీసుకొచ్చాను, తీసుకో.
నో, ఎందుకు అలా చేశారు?
ఆయన వస్తున్నారు, తీసుకో.
అది కాదు సార్, మేడం కదా అని వెంటనే వెళ్ళిపోతున్నారు, అందుకని.
ఇంకెప్పుడు అలో చేయకండి.
అలాగే సార్.
శాంతి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అది కాదండి, ఈ అమ్మాయి కూడా అచ్చం నాలాగా ఉందన్నారు కదా, చూద్దామని వచ్చాను.
ఇవేంటి ఇవన్నీ ఇవ్వకూడదు తెలుసా?
బూర్లు పోన్లేండి పాప, ఆడది, పైగా ఒట్టి మనిషి కూడా కాదు. తన్నెవరు చూస్తారు చెప్పండి? అందుకే అత్తగారికి తెలియకుండా నేనే వండి తీసుకొచ్చాను.
ఆహా, అయితే ఓ పంచేయి. తను కూడా నీలాగే ఉంది కాబట్టి నువ్వు లోపలికి వెళ్ళి తను బయటికి పంపించు. నా పెళ్ళ నెల తప్పిందని ఊరందరికీ చెప్పుకుంటాను.
అలా చేయండి, బాగుంటుంది. నాకు అదే అనిపిస్తుంది. ఇన్స్పెక్టర్, నా కోసం ఎవరు త్యాగం చేయక్కర్లేదు, సానుభూతితో కన్నీరు కార్చక్కర్లేదు. నా కొడుకంటూ పుడితే ఓ గొప్ప పోలీస్ ఆఫీసర్ కొడుకుగా పుడతాడు, లేదా ఈ లోకం దృష్టిలో ఒక ఉగ్రవాది కొడుకుగా మిగిలిపోతాడు. అంతేగాని నా మీద జాలి చూపించి నన్ను అవమానించొద్దని మీ ఆవిడకి చెప్పండి ఇన్స్పెక్టర్ గారు.
ఇంకా ఏంటి చూస్తావు? పదా పదా.
మీ నాన్నని ఏమనుకోతే, మన ఇద్దరు ఇక్కడున్నామని ఆయనకు తెలియదు కదా పాపం.
ఆ కృష్ణుడు పుట్టిన చోట ఒక దేవకి పాడిన పాట, జాలి గొలిపే జోలపాట, కాదమ్మ, ఇది మేలు కొలిపే తల్లి పిలుపమ్మ. ఆ కృష్ణుడు పుట్టిన చోట ఒక దేవకి పాడిన పాట.
ఇల్లాలి వ్రతములు నాపాలి బెడదలు తీరె నీనాడే, శ్రీవారి కడుపున శ్రీవారి నెలలిక నిల్దె నీనాడే. పిల్ల వేవిళ్ళు ఎంత సోకే, పుల్ల మామిళ్ళ విందు నీకే, ఏ బరువు పనులకి పోవద్దు, ఇక అడుగు కరిసెలే ఈ పొద్దు.
ఓసిలప్ప లారీలప్ప పిల్లగాడు ఒళ్ళోకొస్తే వాన వల్లప్ప. ఓసిలప్ప లారీలప్ప తిప్పలు పెట్టి తిర్రడతాడు అల్లానాటప్ప. తక్కిడ తగదిమి తలాంగు తగదిమి తలాంగు తగదిమి తై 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 ఓలప్పో నవ్వవే.
ఆ కృష్ణుడు పుట్టిన చోట ఒక దేవకి పాడిన పాట. కంసుడు ఏలిన రాజ్యంలో హింస ధర్మము కాలంలో దైవం జూదం ఆడే వేళ, దయ్యం వేదం పలికే వేళ, భారత మహిళా పోరాటానికి కాకతి రుద్రమ పేరంటానికి భగత్ సింగునో సుభాష్ బోసునో వీరమాతవై కనిపించాలని దీవిస్తున్నా. జాతి పతాకం అశోక చక్రం నారీ సింహం నీవై లేచి, ఝాన్సీ రాణి రణ ఖడ్గరవళివై మగువ మాంచాల రక్త తిలకమై కాశ్మీరే ఒక కన్నుగా, కన్యాకుమారే మరో కన్నుగా, వింధ్య సంధ్యలో విచ్చుకున్న నీ అగ్ని నేత్రమే మూడో కన్నుగా. కదన కాహళికి కాళివై, దుర్జన నిర్జన మహాదుర్గవై, విలయవై విజయవై, మరో విజయ జన్మించాలి, మరో విజయ జన్మించాలి, నా కడుపున మరో విజయ జన్మించాలి.
వయసులో ఉన్నప్పుడు మేం ముష్టివాడికి బియ్యం వేయడానికి కూడా గడప లోపల నుంచే తల వంచుకుని వేసేవాళ్ళం. ఇలా తెగబడి పోలీస్ స్టేషన్ల వెంటారు ఎప్పుడూ తిరిగి ఎరగం మేము.
నేను అంతే, నాకు 17 దొర్లేదాకా బయట గాలి కూడా సోకలేదు. ఊరికి ఛాలెంజ్.
ఇదిగో అమ్మాయి, చెప్పేది నువ్వు, నీకు పిల్లలు పుట్టే రాతలేదని డాక్టర్ చేత రాయించేశాను. ఒరే తమ్ముడు, మనం అనుకున్నది చెప్పరా.
సమత్తాన్ని సారంగి సాపెక్కడానికి సిగ్గెందుకని నాకు భయం ఏంటి? తెగేసి చెప్తున్నా. నీ మొగుడిని లోకు చేసి ఆడిస్తున్నావు. వాడు అడగడు కనుక నేను అడుగుతున్నా. నీకెలాగూ పిల్లలు పుట్టే రాత్రి కనుక మీ ఆయన ఇంకో పెళ్లి చేసుకోవచ్చని ఓ కాగితం ముక్క రాసి నా ముఖాన బారే ఇంకో చంద్రబింబాన్ని పెళ్లి చేస్తాం. ఈ క్షణంలో ఇది జరిగిపోవాలి. రాసి ఓలమో ఓలమో రావణము నెల తప్పితే ముత్యాల మాడుకైతుందని ఇది ఎక్కడ సంతే.
ఈ క్షణం నుంచి గొడ్డు మూత్రాలు ఈ ఇల్లు పిల్లలేని ఇల్లని ఈ నటింట్లో వినబడిందో మీ శాల్తీలు కనపడో జాగ్రత్త.
రాములు, నువ్వు ఇంటికెళ్ళు.
పడిపోయారా? అయ్యో పాపం.
శాంతి, ఏంటిది?
ఏమీ లేదండి, తలుపుల బాబాయ్ బూజులు పోయి బోర్లా పడిపోయాడు. మీ అమ్మగారేమో జదవా చవటాలు తిట్టుంటే నేను వద్దు అన్నాను. మీరు రండి.
చూస్తులపచ్చగా బూజు.
దూరం దొరికితే దూల తిరిందని బూజ ఒకటే తక్కువైంది. అబ్బా పూసాలు కదిలిపోయింది. అర్జున పల్గొన పార్థ పోలప్ప, ఏం జరిగింది నాకేం అర్థం కావటం లేదు.
దీనికేదో అమ్మ సిట్టు ఆవహించినట్టుంది.
ఏమోనే, అది ఇసిరి కొట్టిన దగ్గర నుంచి నాకు 1 3 కింద కనపడుతున్నాయి బాబు.
సార్, సిబిఐ ఆఫీసర్ విజయ్ని మేయర్ని షూట్ చేసిన ఉగ్రవాదన అనుమానంతో అరెస్ట్ చేశారు సార్. మీ మీద జరిగిన హత్యా ప్రయత్నానికి ఆమె మనుషులు కారణమేమోనని ఆవిడ్ని ఇంట్రాగేట్ చేశాను. ఆలోచిస్తే ఆవిడికి ఉగ్రవాదానికి ఏవీ సంబంధం లేదనిపిస్తోంది సార్. ఈ విషయం మీరు ఆలోచించాలి. ఆ పెంచలయ్య ఉగ్రవాదం అన్న మాటను తన స్వార్థానికి చాలా గొప్పగా ఉపయోగించుకుంటున్నాడు సార్. తను చేసే దారుణాలన్నీ ఉగ్రవాదులు చేశారని కల్పించి ప్రజల కళ్ళు కప్పుతున్నాడు సార్. మీ మీద జరిగిన హత్యా ప్రయత్నంలో కూడా తప్పకుండా అతని హస్తం ఉందన్న అనుమానం.
వ్యక్తిగతంగా నేను ఏ నిర్ణయం తీసుకోకూడదు. పార్టీ పాలసీ ప్రకారమే చేయాలి. అందుకే రేపు state cabinet meeting call for చేశాను.
రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మీటింగ్ జరగకూడదు. అలా జరగాలంటే దానికి అడ్డు తగిలే జరగకూడదు ఏదో జరగాలి.
నాకు ఒకటి తట్టిందండి ఓయ్, మీకు ఆల్రెడీ షుగర్ కంప్లైంట్ ఉంది కదూ, మీకు హార్ట్ అటాక్ వచ్చిందని, మీకు పెరాలసిస్ వచ్చి కుడి చెయ్యి కుడికాలు పడిపోయిందని హాస్పిటల్లో జాయిన్ అయ్యారనుకోండి,
ఈ సందడిలో మీ మొగుడు మీటింగ్ మాట మర్చిపోతాడు.
రే, నా కాళ్ళు చేతులు పడిపోయి నేను చచ్చిపోవాలని ఎదురు చూస్తున్నారా?
ఉత్తునే పనిలో పని మూలసంగా ఆపరేషన్ చేయించేసుకోండి. ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇబ్బంది.
ఓరి బాబోయ్, ఈయన తీసుకెళ్ళండి రా బాబోయ్, ఈయన నా మెదడు తినేస్తున్నాడు రా బాబోయ్, ఈయన తీసుకెళ్ళండి రా బాబోయ్, ఈయన తీసుకెళ్ళండి రోయ్, అయ్యి బాబోయ్, ఈయన తీసుకెళ్ళండి.
ఎలక్షన్లు వస్తున్నాయని చెప్తున్నాను. రండి సార్, మనం బయటకు వెళ్దాం రండి.
ఇంతకీ ఏం చేద్దాం సార్?
ఆడు చెప్పిందే కరెక్ట్ రా, అలాగే చెయ్యాలి. అటువంటిది ఏదో జరగాలి, కానీ నాకు మాత్రం జరగకూడదు.
మరి
అది మా అమ్మాయికి జరగాలి.
నీ బిడ్డకు హార్ట్ అటాక్?
హార్ట్ అటాక్ కాదు, రేపు 9:45 మెడికల్ కాలేజీ దగ్గర మా అమ్మాయిని మనమే కిడ్నాప్ చేస్తున్నాం.
ఆకాశవాణి. ఈ రోజు ఉదయం నేత శ్రీ పెంచలయ్య గారి కుమార్తె ఇందిరను మెడికల్ కాలేజ్ ఆవరణ నుండి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుపోయారు. పోలీసు లాకప్లో ఉన్న కామ్రేడ్ విజయను విడుదల చేయాలని నేత శ్రీ పెంచలయ్య గారు రాజీనామా చేసి 7 కోట్ల రూపాయలు చింతపల్లి ఫారెస్ట్ లేక్ దగ్గరికి విజయ్తో పాటు తమ మనుషులకు అప్పగించాలని వాళ్ళు కోరారు.
ఏంటమ్మా శాంతి, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా?
వార్తలు మీరు వింటున్నారు.
త్వరగా రామ్మా, అమ్మాయిని మండపంలో కూర్చోబెడుతున్నావు.
అది కాదు, మీరు వెళ్ళండి, నేను వస్తాను.
రామ్మా,
ఇంటికి పెద్దదాన్నైనా పేరంటానికి వెళ్ళే రతనాకు ఎలాగూ లేదు. నువ్వైనా వెళ్ళకపోతే ఎలా? నువ్వు వెళ్ళు.
అవునే, ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు వెళ్తారు? నా మాట ఇంటేగా.
నువ్వు ఊరుకోరా, నువ్వు వెళ్ళు.
రామ్మా.